మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎస్, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మేడం నమస్తే మేడం, ఎలా జరుగుతుంది మహానాడు కార్యక్రమం?
మహానాడు చాలా అద్భుతంగా జరుగుతుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జరుగుతున్న తొలి మహానాడు కడపలో జరగడం నిజంగా ఈ ఏర్పాట్లు, ఈ సిస్టమాటిక్ డిసిప్లిన్, అడ్మినిస్ట్రేషన్, అదే మాదిర ప్రతి ఒక్కరు కూడా వెల్ ఆర్గనైజ్డ్తో పనిచేస్తున్నారు ఇక్కడ కార్యకర్తలు. సో చాలా బాగుంది.
సో భారీ ఎత్తున Nellore జిల్లా నుంచి కూడా క్రౌడ్ తీసుకొస్తున్నారు. ముఖ్యంగా కోవూరు నుంచి కూడా ఏ స్థాయిలో ఇక్కడ జన సమీకరణ జరిగే అవకాశం?
కోవూరులో పార్టీ పటిష్టత ఎట్లుందంటే ఏ ఒక్కరికి నేను చెప్పకుండానే ఇంతమంది చాలు అంటే కూడా వినే దీంట్లో లేరు. ఎందుకంటే మా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంత స్ట్రాంగ్గా ఉంది. ప్రతి కార్యకర్త ఒక నాయకుడిలాగా పనిచేసి అందరూ రావడానికి రెడీగా ఉన్నారు, వస్తున్నారు కూడా.
సో ముఖ్యంగా పార్టీలో మీరు ఇప్పుడు పార్టీలోకి వచ్చారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత ఉంది? ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేలకు ఎలాంటి సముచితమైన స్థానం ఉంది?
ఈ పార్టీలో మహిళా ఎమ్మెల్యేలకి ఎంతో గౌరవం ఇస్తున్నారు. ఎందుకంటే మీరు అది ఇప్పుడు కాదు అడగాల్సింది, టికెట్స్ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసినప్పుడే మహిళల మీద ఎంతో గౌరవంతో 33% ఇంకా రాకుండానే ఆల్మోస్ట్ 21 మందికి మహిళా ఎమ్మెల్యేలకి సీట్లు ఇవ్వడం జరిగింది. మేమందరం అద్భుతమైన మెజారిటీతో గెలిచాము. మాకందరికీ పార్టీలో ఏదో పార్టీలో వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తున్నట్టు ఉండదు. మన కుటుంబ సభ్యులతో మన కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేసినట్టే మేమందరము కూడా ప్రజల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నాం. సాల్వ్ చేయడానికి మాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా మాకు సపోర్ట్ ఉంటున్నారు. ముఖ్యంగా ప్రజలకి ఏం కావాలో అది చేయండి, అప్పుడే మీరు నాయకులు అనిపించుకుంటారు అని ప్రతి నెల మమ్మల్ని ఇంటింటికి పెన్షన్ ఇవ్వడానికి పంపించి వాళ్ళ బాధలు అర్థం చేసుకునేలాగా చూస్తున్నారు.
సో ముఖ్యంగా మీ భర్త ఎంపీ వేమిరెడ్డి గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. సో జిల్లా అభివృద్ధికి సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంది?
జిల్లాలో ఆల్రెడీ షుగర్ ఫ్యాక్టరీ అయితేమి, ఇస్కాన్ సెజ్ అయితేమి, ఎంపీ గారు బీపీసీఎల్ అయితే తీసుకొచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ తీసుకురాబోతున్నారు, ఇంకా పోర్ట్లన్నీ అభివృద్ధి చేయబోతున్నారు. ఆల్రెడీ అభివృద్ధి ప్రదంలో నడుస్తున్నాయి. సో ఇలాంటివి చాలా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయితేనేమి ఇలాంటివన్నీ కూడా డెల్టా ఏరియా అయినా ముఖ్యంగా మాకు అవన్నీ కూడా ముందుకు చేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి అందరికీ మాట.
Thank you madam.